రేపే ఇరవై ఐదు అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ రోజున మీరు గుర్తుపెట్టుకొని ఈ రెండు వస్తువులను గనక ఇంటికి తెచ్చుకున్నట్లయితే ఆ వస్తువుల రూపంలో లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. మీరు కూర్చొని తిన్నా కూడా తరగని సంపదను మీ సొంతం చేస్తుంది. కాబట్టి ఈ రోజున తప్పకుండా ఈ రెండు వస్తువులను తీసుకొచ్చుకోండి. మనకు ప్రతి నెలలో కూడా అమావాస్య వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. కానీ ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అని కూడా అంటారనమాట. ఈ అమావాస్య మనకు కొన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది. కాబట్టి ఇది అతీంద్రియ శక్తులతో కూడుకొని వస్తుంది. అంతేకాకుండా బుధవారంతో కూడా కలిసి రావటం అనేది ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మన జాతక పరంగా ఉన్నటువంటి దోషాలను తీసేసుకోవటానికి, మనకున్నటువంటి కష్టాలన్నింటినీ కూడా తొలగించుకోవటానికి ఈ రోజు ఒక మంచి సరైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్యల్లో మనం తెచ్చుకునేటటువంటి వస్తువులకు కానివ్వండి, అలాగే చేసుకునేటటువంటి పరిహారాలకు కానివ్వండి, చేసే పూజలకు కానివ్వండి, ఎంతో ఫలితం అనేది ఉంటుందన్నమాట. అమావాస్య మనకి ఈ ప్రత్యేకంగా ఈ రోజున ఏంటంటే ముందు చెడుని తీసేసుకోవటానికి ఈ అమావాస్య అనేది బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఎందుకంటే బుధవారంతో కూడుకొని రావటం వలన ఈ జాతక దోషాలు, చెడు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగించుకోవచ్చు. అయితే వస్తువులు తెచ్చుకోవటం అంటే ఇనుప వస్తువులు కానివ్వండి, ఇలాంటివి కొన్ని కొన్ని అంటే ఏదన్నా బంగారం కొనుగోలు, వాహనాల కొనుగోలు ఇలాంటివి తెచ్చుకోకూడదు. మనకి ఇంటి పరంగా మనం వాడుకునేటటువంటి వస్తువులు, మన వంటగదిలో కొన్ని నిత్యావసర వస్తువులు ఉంటూ ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చుకోవటం వలన మనకు లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది కలుగుతుందన్నమాట. ఇవేంటంటే అందరికీ అందుబాటులో దొరికే వస్తువులు, అలాగే నిత్యావసరమైనటువంటి వస్తువులు చాలా తక్కువ ఖర్చులో ప్రతి ఒక్కరూ అంటే పేదవారి కాడి నుంచి ధనికుల వరకు అందరూ కూడా తెచ్చుకోగలిగినటువంటి వస్తువులు అనమాట. ఆ వస్తువులు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు అనమాట. కాబట్టి వీటికి పెద్ద ఖర్చు ఉండదు, చాలా సులువుగా ప్రతి ఒక్కరూ కూడా అందుబాటులో తెచ్చుకోగలిగినటువంటి వస్తువులు అనమాట. ఈ రోజున అమావాస్య అంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, కొంతమంది ఏంటంటే అమావాస్య అంటే ఏమీ చేసుకోకూడదు, అలాగే ఉంచుకోవాలి, అంటే మనకి పూజలు కానీ దీపం వెలిగించడం కానీ ఇలాంటివి చేయకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది చాలా పొరపాటు. అమావాస్య అంటే ప్రత్యేకంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి ఆ రోజు ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని మీరు చక్కగా లక్ష్మీదేవి ముందల ఒక చిన్న దీపం వెలిగించండి. అలా చేయటం వలన అమావాస్య తాలూకా కాస్తో కూస్తో ఏదన్నా చెడు ఉన్నా కూడా అది మనల్ని తాకకుండా, మన ఇంటిని తాకకుండా ఆ లక్ష్మీదేవి కాపాడుతూ ఉంటుందన్నమాట. అలాగే ముఖ్యంగా మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రము, నెగిటివిటీ, ఇంటి పరంగా కొంతమందికి చూస్తే తరచూ గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడూ కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. రోజుకు ఒక్కసారైనా సరే ఆ ఇంట్లో గొడవలు అనేవి జరగాల్సిందే. అలా ఎప్పుడూ కూడా ఇంటి పరంగా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయన్నమాట.
కొన్ని కొన్ని వస్తువులు ఏంటంటే మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి, కొన్ని కొన్ని వస్తువులు చెడుని తెచ్చిపెడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి కొన్ని ప్రత్యేకమైన తిథుల్లో మనకి కొన్ని వస్తువులు తెచ్చుకోవటం మంచిది అని చెప్పేసి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగిందనమాట. అంటే బిజినెస్లో కొంచెం నష్టాలు రావటం అవ్వచ్చు, ఉద్యోగం రాకపోవటం అవ్వచ్చు, ఉద్యోగంలో శాలరీస్ పెరగకపోవటం అవ్వచ్చు. కొంతమందికి ఏంటంటే అమావాస్య అంటే మానసిక స్థితి కూడా సరిగ్గా ఉండదనమాట. అంటే అప్పటిదాకా హుషారుగా ఉంటారు, చురుగ్గా ఉంటారు, మళ్ళీ అంతలోనే డల్ అయిపోతూ ఉంటారు. వారికి ఏంటంటే ఏ రకంగా కూడా మనసు అనేది సపోర్ట్ చేయదు. అలాంటప్పుడు ఎలాంటి పనుల్లో కూడా పాల్గొనలేరనమాట. అంటే వారికి ఏదో భయము, వారి మీద ఎవరన్నా ఏదైనా చెడు ప్రయోగాలు చేయించారని కానీ, ఇట్లా ఏంటంటే అప్పటికప్పుడు జ్వరాలు రావటము, అప్పటికప్పుడు ఇబ్బంది పడిపోవటము, దడుచుకోవటము, ఏడవటము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే కొంతమంది గిట్టని వారు కొన్ని రకాలైనటువంటి ప్రయోగాలు చే చేసినప్పుడు ఏంటంటే అవి కొంచెం ఎఫెక్ట్ తగులుతూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా మీరు ఈ రోజున చక్కగా చేసుకునేటటువంటి పూజ ద్వారాగా తీసేసుకోవచ్చు. ఈ వస్తువులు కూడా మీకు కలుసుబాటుని తెచ్చిపెడతాయి. చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు, అసలు ఎవరు నన్ను అడిగినా కూడా సహాయం చేసేవాళ్ళు లేరు, ఏమన్నా పని చేసుకుందామంటే శక్తి సరిపోవటంలా, లేదా పని కూడా మాకు దొరకట్లేదు, ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదని చెప్పేసి ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అలాంటి వారికి కూడా ఏదైనా చేసుకోవటానికి ధనం చేతికి అందటం కానివ్వండి, ఎవరన్నా సహాయం చేయటం కానివ్వండి, మీకు మంచిగా అవకాశాలు అనేవి రావటానికి కూడా చక్కగా ఇలాంటివన్నీ కూడా మీకు కలిసి వచ్చేటటువంటి సమయంగా ఇది చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ రోజున చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కూడా కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని తుడుచుకోవాలి. ఇక ఈ రోజు తెచ్చుకోవలసినటువంటి ముఖ్యమైన వస్తువుల్లో మొట్టమొదటి వస్తువు ఏంటంటే పసుపు. పసుపు అంటే మంగళకరమైనది, శుభప్రదమైనది. పసుపు మనకు ఒక చిన్న ప్యాకెట్ ఒక పది రూపాయలు పెట్టి తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని మీరు పూజ చేసుకున్నప్పుడు ఆ పూజలో కాసేపు ఉంచేసేసి మీరు పసుపును తర్వాత పరిహారంగానైనా వాడుకోవచ్చు, వంటల్లోనైనా వాడుకోవచ్చు. ఇలా చేయటం వలన మీకేంటంటే బాగా కలిసి వస్తుందన్నమాట. పసుపు మనకేంటంటే మంగళకరమైంది. అంటే కొన్ కొంతమందికి ఇళ్లల్లో చూడండి కొన్ని శుభకార్యాలు అనేవి జరగవు. చాలా కాలం నుంచి ఆ ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు జరగటమే కానీ శుభకార్యాలు అనేవి ఎక్కువగా ఉండవన్నమాట. అలాంటి వారు పసుపు తీసుకొచ్చుకోవటం వల్ల మీరు ఈ రోజున మీకు చక్కగా శుభకార్యాలు జరిగే అవకాశము, శుభవార్తలు వినేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇలా చక్కగా పసుపు తీసుకొచ్చుకొని ఒక పది రూపాయలు పెట్టి, లేదా పసుపు కొమ్ములైనా పర్వాలేదు, ఇట్లా తీసుకొచ్చుకొని మీరు వాడుకోవటం వలన మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. అలాగే ఆడవారు కూడా కాళ్ళకు పసుపు రాసుకో రాసుకోవటం అనేది చాలా మంచిదనమాట. ఇంకా రెండో వస్తువు వచ్చేటప్పటికి బెల్లం. బెల్లం ఏంటంటే తీపి, అంటే శుభవార్తలు తీసుకురావటానికి, మనకి మన జీవితంలో ఒక తీపి వార్తలు తెచ్చుకోవటానికి ఈ బెల్లం అనేది చాలా బాగా పనిచేస్తుంది.
బెల్లం ఏంటంటే ముఖ్యంగా మనకు బంగారంతో సమానము. జాతకంలో దోషాలను తీసేసుకోవటానికి బెల్లం బాగా ఉపయోగపడుతుంది. బెల్లం తెచ్చుకోవటం వలన మనకున్నటువంటి అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే ఏదన్నా భూములు, బంగారము ఇలాంటివి కొనుగోలు చేసుకునే అవకాశాలు అనేవి బాగా ఉంటాయన్నమాట. కాబట్టి మీరు బెల్లాన్ని కూడా తీసుకొచ్చుకొని చక్కగా పూజ దగ్గర ఒక గంట సేపు ఉంచేసి మీరు తర్వాత దాంతో పాయసమైనా చేసుకోవచ్చు, లేదా పరిహార పరంగానైనా వాడుకోవచ్చు, కాఫీల్లో టీలోనైనా వేసుకోవచ్చు. ఇలా బెల్లాన్ని తీసుకొచ్చుకొని మనం దేవుడి దగ్గర నైవేద్యంగా కూడా ప్రతిరోజు కూడా పెట్టుకోవచ్చు అనమాట. రోజుకు ఒక చిన్న బెల్లం ముక్కను మీరు భోజనం చేసిన తర్వాత తింటే మీకు చాలా వరకు కూడా ఐరన్ లోపము, కాల్షియం లోపము ఇలాంటివన్నీ పోయి మీ ఎముకలు దృఢంగా మారి ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పంచదార కన్నా కూడా బెల్లం చాలా మంచిది. పరిహార పరంగా ఇంటికి తెచ్చుకుంటే బెల్లం లక్ష్మీదేవి రూపం కాబట్టి ఇంటికి ఆ తల్లి అడుగు పెడుతుందనమాట. ఇక మూడో వస్తువు ఏంటంటే ఆవాలు. ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనవి. నల్ల రంగులో ఉండేటటువంటి ఆవాలు తెచ్చుకోవాలి. ఈ ఆవాలు ఏంటంటే శని దోషాలను తీసేయటానికి బాగా ఉపయోగపడతాయి. ఆవాలు తీసుకొచ్చుకోవటం వలన ముఖ్యంగా మనకున్నటువంటి దరిద్రము, చెడు అంతా కూడా పోతుందనమాట. శనీశ్వరుడు యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందనమాట. కావాలి కాబట్టి మీరు చక్కగా ఆవాల ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చుకోండి. అవి తీసుకొచ్చుకొని వాటిని కూడా మీరు చక్కగా పూజలో పెట్టుకొని మీకు తిరగమాత గింజలు తాలింపు దినుసుల్లో కలుపుకుంటూ ఉంటారు కదా, అలా ఆవాలను కూడా వేసుకుంటం వలన మీకు ఆ కూర మరింత రుచిగా, అలాగే ఆరోగ్యపరంగా పరిహారపరంగా మనకెంతో శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. చెడును తీసేయటానికి ఈ ఆవాలు అనేవి బాగా పనిచేస్తాయి. పరిహార పరంగా ఈ ఆవాలకు ఎంతో ప్రాధాన్యత, ఎంతో పవర్ అనేది ఉందన్నమాట. అంటే చూడటానికి చిన్నవిగా ఉన్నా వీటి ద్వారా వచ్చేటటువంటి ఫలితం మాత్రం ఎంతో గొప్పదని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత వస్తువు వచ్చేటప్పటికి రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పు ప్యాకెట్ను ఒకటి తీసుకొచ్చుకోండి. అంటే రాక్ సాల్ట్ అంటారు, గల్లులుప్పు అంటారు. ఇలా దీన్ని తీసుకొచ్చుకొని మీరు కూడా చక్కగా పూజలో పెట్టుకొని తర్వాత మీరు మీ ఇష్టాన్ని బట్టి వంటల్లోనైనా లేదా పరిహార పరంగా ఇట్లా రెండిటికైనా సరే మీరు వాడుకోవచ్చు అనమాట. ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపం. ఉప్పు ఎంతో శక్తివంతమైనది. మనకు సముద్ర గర్భం నుంచి పుడుతుంది కాబట్టి ఉప్పు సాక్షాత్తు ఇక లక్ష్మీదేవిని మనం ఇంటికి తీసుకొచ్చుకున్నట్లే అంత శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఉప్పును తీసుకొచ్చుకోవటం వలన మీకు నరదిష్టిని తీసేస్తుంది, చెడును మొత్తాన్ని తొలగిస్తుంది, మీకున్నటువంటి ఆర్థిక సమస్యలను, అప్పులను అన్నింటినీ తీరుస్తుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవటానికి ఈ ఉప్పు అనేది ఎంతో శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ ఉప్పు ప్యాకెట్ని మీరు ఒక చిన్న పది రూపాయల ప్యాకెట్ అయినా మీరు తీసుకొచ్చుకోండి. తెచ్చుకొని చక్కగా పూజలో పెట్టుకొని చక్కగా మీరు సాంబ్రాణి వేసి హారతి కర్పూరం ఇలా ఈ వస్తువులకి ఇవ్వటం వలన ఏంటంటే అవి శక్తివంతంగా మారతాయి. మనం కూరల్లో కూడా ఈ ఉప్పును వేసుకోవటం వలన మనకి అంటే మెత్తటి ఉప్పు కన్నా కూడా ఈ రాళ్ల ఉప్పు వేసుకోవటం వలన కాళ్ళ నొప్పులు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఆరోగ్యంగా ఉంటారు. పిల్లల్లో కూడా బుద్ధి బలము, తెలివితేటలు బాగా పెరిగి చదువు అంటే మంచిగా చదవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకోండి. ఇక తర్వాత వస్తువు వచ్చేటప్పటికి పచ్చి శనగపప్పు అండి.
ఈ పచ్చిశనగపప్పు కూడా మనం తాలింపు దినుసుల్లో వాడుకుంటాము. అలాగే కొన్ని రకాలైనటువంటి కూరల్లో కూడా కలుపుకొని వండుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ పచ్చిశనగపప్పు ఏంటంటే ముఖ్యంగా గ్రహాల దోషాలను తీసేయటానికి, గ్రహాలను మనకు అనుకూలంగా మార్చడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. ఈ పచ్చిశనగపప్పు ఏంటంటే మనకు ప్రకృతి నుంచి లభించేవి కాబట్టి వీటికి దైవశక్తితో పాటుగా ప్రకృతి యొక్క శక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి పసుపు పచ్చ రంగులో ఉంటాయి కాబట్టి ఇవి గ్రహాలన్నింటినీ కూడా చక్కగా మనకు అనుకూలంగా మారుస్తాయి. మన జీవితం బంగారమయం అవటానికి ఉపయోగపడతాయి. ఇక తర్వాత వస్తువు ఏంటంటే జీలకర్ర. జీలకర్ర అనేది చాలా శక్తివంతమైనది. జీలకర్ర జాతక దోషాలను తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనకి కూరల్లో కూడా తాలింపు దినుసుల్లో మనం తాలింపుల్లో కూడా చక్కగా కాస్తంత జీలకర్ర వేసుకున్న మనకి ఎంతో రుచిగా ఉంటాయి. అలాగే పరిహార పరంగా కూడా ఈ జీలకర్రతో చేసే కొన్ని పరిహారాలకి ఏంటంటే మన జాతకంలో ఉన్నటువంటి సమస్యలను ఒక్క గంటలో మన జాతకం మారుతుందనమాట. అంత శక్తివంతమైనటువంటి ప్రతిఫలాన్ని ఇస్తాయన్నమాట. కాబట్టి తప్పనిసరిగా జీలకర్రను కూడా తీసుకొచ్చుకోండి. అలా తీసుకొచ్చుకొని ఆ జీలకర్రతో అంటే మామూలుగా కాస్త ఏదన్నా బరువు ఎక్కువగా బరువుతో బాధపడే వాళ్ళు కూడా కాస్త నీటిలో ఒక స్పూను జీలకర్ర వేసేసి ఆ నీటిని కాచుకొని తాగటం వలన ఏంటంటే అధిక బరువు తగ్గుతారు, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, పరిహార పరంగా కూడా మంచిది. లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైంది జీలకర్ర. ఇక ధనియాలు, ధనియాలంటే లక్ష్మీదేవి రూపాలన్నమాట. ధనియాలు చాలా శక్తివంతమైనవి. ధనియాలను ఏంటంటే మనకి బంగారంతో అంటే ఇవి బంగారు ఛాయలో ఉంటాయి అన్నమాట. అలా ధనియాలను తీసుకొచ్చుకుంటే మీరు ఇంటికి బంగారం కొనుక్కొచ్చుకుంటూనే ఉంటారనమాట. అంటే చిన్న వస్తువు అవ్వచ్చు లేదా పెద్ద వస్తువు అవ్వచ్చు, అలా బంగారం మీ ఇంటికి తెచ్చుకోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ధనియాలు అనేవి ఒక చిన్న ప్యాకెట్ అయినా తీసుకొచ్చుకొని మీరు వాడుకోండి. అవి మీరు వంటల్లో వాడుకోవచ్చు, ధనియాలతో కూడా మనకు పరిహారాలు అనేవి చేసుకోవచ్చు అనమాట. ఇక తర్వాత వస్తువు వచ్చేటప్పటికి గంగాజలము. గంగాజలం అంటే మనకు నదుల్లో అన్ని నదుల్లో కలిసినటువంటి నీరంత పవిత్రమైనవి ఈ గంగాజలము. ఇవి మనకి ఎక్కడైనా షాపుల్లో బయట దొరుకుతూ ఉంటాయి. ఈ గంగాజలం ఏంటంటే మనకి తీసుకొచ్చుకొని మన స్నానం చేసే నీటిలో వేసుకొని చేసిన, అలాగే మన ఇంట్లో చల్లుకున్న గడపల దగ్గర కానివ్వండి ఇట్లా చల్లుకున్న ఈ గంగాజలం చల్లటం వలన ఏంటంటే మనకంతా కూడా పవిత్రంగా మారుతుందన్నమాట. దోషాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి. గంగాజలం అనేది ఎంతో శక్తివంతమైనది, శుద్ధి అయినటువంటి పదార్థం. కాబట్టి చక్కగా గంగాజలాన్ని తీసుకొచ్చుకోవటం వలన సాక్షాత్తు ఆ గంగాదేవి యొక్క ఆశీర్వాదము, శివానుగ్రహం కూడా మీకు పుష్కలంగా దక్కుతుంది. ఇలా ఇక్కడ వచ్చేసి మనం ఎనిమిది రకాల వస్తువులు చెప్పుకున్నాము. అయితే ఇవన్నీ కూడా మీరు తెచ్చుకోవాల్సిన పని లేదండి. మీ అవసరాన్ని బట్టి మీరు ఏదైనా రెండు రకాల లేదా మూడు రకాల వస్తువులను తెచ్చుకోవచ్చు. లేదా మీకు అవసరం అనుకోండి మొత్తం తీసుకొచ్చుకోండి. ఇలా తీసుకొచ్చుకొని మీరు తెచ్చుకున్న ఒకటైనా రెండు వస్తువులైనా చక్కగా దేవుడి ముందల పూజలో అంటే ఒక లక్ష్మీదేవి ముందల దీపం వెలిగిస్తారు కదా, అక్కడ ఒక గంట సేపు పెట్టేసి ఇక తర్వాత ఆ వస్తువులను మీ ఇష్టాన్ని అంటే వంటల్లో అవ్వచ్చు లేదా పరిహార పరంగా అవ్వచ్చు, చక్కగా వాడుకోవచ్చు. అమావాస్య రోజున ఈ వస్తువులు తెచ్చుకొని వాడుకోవచ్చో లేదో అన్న సందేహం లేకుండా వాడుకోవచ్చు. అవి ఇంకా శక్తివంతంగా మారతాయి, పవిత్రంగా మారతాయి. అలాగే ఈ రోజున ఏంటంటే ఆవు కనిపిస్తే ఆవుకు నమస్కారం చేసుకోండి. ఆవుకు పచ్చిగడ్డిని కానివ్వండి, లేదా ఏదన్నా బెల్లం అవ్వచ్చు, లేదా బియ్యం అవ్వచ్చు, లేదా ఏదన్నా కూరగాయలు క్యారెట్ కానీ, ఇట్లా మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఆవుకు ఆహారంగా తినిపించండి. అలా తినిపించడం వలన మనకు గోమాతలో ఏంటంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు కాబట్టి వారి యొక్క ఆశీర్వాదం మీకు బాగా ఉంటుంది. చక్కగా అంటే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే వాటికి కూడా కాస్తంత నీటిని కూడా తాపించండి. అలా చేయటం వల్ల మీకు ఎంతో పుణ్యం అనేది దక్కుతుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఆవు కనిపించిన, అలాగే కాకులు అంటే అమావాస్య అంటే పితృదేవతలకు కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు. వారికి కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం వలన కూడా మీకు మంచి జరుగుతుంది. ఇలా నోరు లేని మూగజీవులకు చేయటం వలన ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. ఈ రోజున తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించండి. మీరు అంటే ఎక్కువ ఆర్భాటం ఏం అవసరం లేదండి. చాలా సింపుల్గా దీపం వెలిగించేసి మీకు నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కైనా అరటి పండ్లైనా మీరు సమర్పించవచ్చు. ఇలా చేయటం వలన విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ జాతకంలో సమస్యలన్నీ తొలగిపోయి భార్యాభర్తల మధ్య సఖ్యత, డబ్బు పరంగా బాగా కలిసి రావటము, అప్పులు తీరిపోవటము, వివాహం కాని వారికి వివాహం జరగటము, సంతానం లేని వారికి సంతానం కలగటము, ఇలా మీ యొక్క అనారోగ్య సమస్యలు కానీ మానసిక శాంతి కానీ ఇలా ఇంటి పరంగా మంచిగా కలిసి రావటానికి ఇది ఒక అద్భుత అవకాశము. ఈ వస్తువుల రూపంలో ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. తెచ్చుకున్న కాడి నుంచి చూడండి, డబ్బు ఏదో ఒక రూపంలో మీకు చేతికి అందుతూనే ఉంటుంది. మీరు పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే మహా అయితే ఈ వస్తువులు ఒక వంద రూపాయలు అవుతాయేమో, కానీ ఆ వంద రూపాయలకి మీరు ఖర్చు పెట్టినందుకు వాటిని మీరు వాడుకోవచ్చు. ప్లస్ వాటి ద్వారాగా మీకు వేల లక్షల రూపాయల లాభం అనేది మీరు చేసే పనుల్లో మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఇంటి మీద ఉన్నటువంటి చెడు దృష్టి, నరదృష్టి కూడా తొలగిపోయి మీ జీవితం సంతోషంగా ఉండటానికి ఈ అమావాస్య అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా తలంటు స్నానం అనేది చేయాలి. మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. దూర ప్రయాణాలు ఏదన్నా ఉంటే చేయకుండా ఉంటే మంచిది. అలాగే ఇంటి లోపలికి వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు కడుక్కొని రావాలి. ఎందుకంటే చాలామంది కూడా దిష్టిలు అవని ఇవని, నిమ్మకాయలని, మిరపకాయలని, ఎర్ర నీళ్ళని రోడ్ల మీద పోస్తూ ఉంటారు. వాటిని తక్కి తొక్కి మనం లోపలికి రావటం వల్ల వారి యొక్క దరిద్రం అంతా కూడా మనకు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రండి. ఇలా చేయటం వలన మీ కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అర్థమైంది కదండి ఏ వస్తువులు తీసుకొచ్చుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది, ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.